దావీదు సందేహ పడకుండా యెహోవా యందు నేను నమ్మిక ఉంచాను. ఎంతమందికి సందేహాలు ఉన్నాయండి? ఇక్కడ ఓ సందేహం లేని వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఒక్క చేతి కూడా ఎత్తరు, ఒక్కరు కూడా ఎత్తరు. ఎందుకు? మనం ఎంత ఫుల్గా ప్రార్థన చేస్తామో అంత ఫుల్గా సందేశాలు ఉంటాయి మనకి. ఇక్కడ ఉపవాసం ఉంటాం, కన్నీరు కారుస్తాం, ప్రార్థన చేస్తాం, కానీ మళ్ళీ బయటకు అయినాక అవే సందేహాలు. ఇంత ప్రార్థన చేశాం, ఇంత ఉపవాసం ఉన్నాం, దేవుడు చేస్తాడా? నిజంగా నా ప్రార్థన దేవుడి దగ్గరికి పోయిందా? నిజంగా నా ఉపవాసం దేవుడు చూశాడా? ఈ సందేహాలే ఉంటాయి. ఈ సందేహాలను బట్టి మన ప్రార్థనకు జవాబు రావడం లేదు. కారణం, మన సందేహాన్ని సాతాను ఏం చేస్తుంది? క్యాచ్ చేస్తుంది. ఏమైపోతుంది? మన ప్రార్థన, మన ఉపవాసము జవాబు పొందుకోకుండా మనమే, మన సందేహమే ఆటంకంగా ఉంటుంది.